మంచు ఇంట వ్యవహారాలు కొత్త టర్న్ తీసుకుంటున్నాయి. మోహన్ బాబు వివాదం సంచలనంగా మారింది. కేసులు, విచారణ, బైండోవర్లు చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత క్రమేణా వివాదం సద్దుమణిగింది. మనోజ్ తిరిగి సినిమా షూటింగ్లో బిజీ అయ్యారు. ఇదే సమయంలో మనోజ్ Mounika దంపతులు సంచలన నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారు. Allagadda వేదికగా తమ పొలిటికల్ ఎంట్రీ పైన ప్రకటన చేయనున్నట్లు ప్రచారం సాగుతుంది. Political entry మోహన్ బాబు నివాసంలో వివాదంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగింది. మోహన్ బాబు ఆసుపత్రిలో చేరిక, పోలీసు కేసులు, మీడియాపై దాడిలో మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ వివాదం సద్దుమణిగింది. ఎవరి పనుల్లో వారు బిజీ అవుతున్నారు. ఈ సమయంలోనే మనోజ్ Mounika ఇద్దరు ఆళ్ళగడ్డకు వెళ్తున్నారు. వాళ్ళిద్దరూ ఆళ్ళగడ్డకు భారీ కార్ల ర్యాలీతో బయలుదేరుతున్నారు. కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న భూమా కుటుంబ మద్దతుదారులకు సమాచారం ఇచ్చారు. వారంతా ఆళ్ళగడ్డకు చేరుకుంటున్నట్లు తెలుస్తుంది. వీరితో సమావేశం ద్వారా మనోజ్ Mounika కీలక ప్రకటనకు సిద్ధమైనట్లు సమాచారం. వీరి పొలిటికల్ ఎంట్రీకి వేదికగా ఆళ్ళగడ్డను ఎంచుకున్నట్లు చెబుతున్నారు. గతంలోనే భూమా Mounika ఎన్నికల్లో పోటీ చేసే అంశంపైన చర్చ జరిగింది. అయితే గత ఎన్నికల్లో భూమా అఖిలప్రియ TDP నుంచి Allagadda ఎమ్మెల్యేగా గెలుపొందారు. Mounika వివాహం చేసుకోవడంతో రాజకీయ ఎంట్రీ నిలిచిపోయింది. కాగా తాజా వివాదంతో తాము రాజకీయంగా బలపడాలని ఈ ఇద్దరు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగా కర్నూలు జిల్లా Allagadda నుంచే తమ పొలిటికల్ ఇన్నింగ్స్ ను ప్రారంభించాలని డిసైడ్ అయినట్లు సమాచారం. Mounika మనోజ్ ఇద్దరు Janasena లో చేరేందుకు సిద్ధమైనట్లు భూమా మద్దతుదారుల్లో కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. గతంలో మోహన్ బాబు TDP నుంచి రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. అటు Mounika సోదరి అఖిల TDP ఎమ్మెల్యేగా ఉండటంతో Janasena వైపు ఈ ఇద్దరు ఆసక్తిగా ఉన్నట్లు చెబుతున్నారు. మనోజ్ తొలి నుంచి పవన్తో సన్నిహితంగానే ఉంటున్నారు. అలాగే మనోజ్ పట్ల పవన్ కళ్యాణ్ ఎంతో స్నేహపూర్వకంగా ఉంటారు. దీంతో ఇద్దరు Janasena నుంచి రాజకీయ ప్రయాణం చేస్తున్నట్లుగా రేపు ప్రకటన చేస్తారనే ప్రచారం సాగుతుంది. త్వరలోనే పవన్ సమక్షంలో Janasena లో చేరుతారనే వాదన వినిపిస్తుంది. దీంతో నిజంగా ఈ ఇద్దరు పొలిటికల్ ఎంట్రీ ఇస్తారా, రాజకీయంగా ఏం చేయబోతున్నారనే ఆసక్తి ఇప్పుడు సినీ పొలిటికల్ ఇండస్ట్రీలో కనిపిస్తుంది.